Welcome back to my channel. ఈ రోజు కథ మూడు ముళ్ళ ప్రేమ బంధం 8వ భాగాన్ని వినేద్దాం. మీడియా వెళ్ళిపోగానే సాగర్ విక్రాంత్కి కాల్ చేసి విషయం చెప్పాడు. విక్రాంత్కి వెంటనే విషయం అర్థమైంది. మైథిలికి డ్రగ్ ఇవ్వడం, తర్వాత తన హాస్పిటల్లో ఉంది అని మీడియాకి లీక్ చేయడం, ఇదంతా ఒక ట్రాప్ అని. గంట క్రితం ఏం జరిగిందో చూద్దాం రండి. హాస్పిటల్ బయట మీడియా గొడవ చేస్తున్న టైంలో సాగర్ విక్రాంత్తో, రేయ్ మైథిలికి స్పృహ రావడానికి టైం పడుతుంది, ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు కాబట్టి తనని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళిపో. తనున్న సిచ్యువేషన్లో ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. అండ్ అలాగే ఆ డ్రగ్ వల్ల తను బాగా ఎఫెక్ట్ అయింది. తను పూర్తిగా రికవర్ అవ్వడానికి మ్యాక్సిమం 1 వీక్ పడుతుంది. ఈ 1 వీక్ రెస్ట్ ఇస్తేనే తను మళ్ళీ యాక్టివ్ అవ్వగలుగుతుంది. అవసరమైతే కాల్ చేయి, వెంటనే వస్తాను అని చెప్పాడు. మరో నిమిషం విక్రాంత్, అరవింద్, మేఘన మైథిలిని తీసుకొని హాస్పిటల్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుండి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే సాగర్ కిందికెళ్ళి మీడియాకి సర్ది చెప్పాడు. అలా బెడ్ మీదున్న మైథిలిని బాధగా చూస్తూ, ఎప్పుడు కళ్ళు తెరుస్తావు మైథిలి, నిన్ను ఇలా చూస్తుంటే ప్రాణం పోతున్నట్టుంది. నిన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చినని ఎవరిని వదలను అంటూ కోపంగా పిడికెలు బిగించాడు. అప్పటికే ఏడ్చి ఏడ్చి కళ్ళు వాచిపోయి నీరసంగా ఉంది మేఘన. అలా ఏడుస్తూనే పక్కనే ఉన్న అరవింద్ భుజం మీద తల వాల్చి నిద్రపోయింది. తనను అలా చూడగానే విక్రాంత్కి చాలా బాధగా అనిపించింది. వెంటనే అరవింద్ మేఘనాని ఎత్తుకుని తన రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టొచ్చాడు. మైథిలి ఎప్పుడు లేస్తుందా అని ఆశగా తన వైపే చూస్తూ కూర్చున్న విక్రాంత్ భుజంపై చెయ్యేసి, రే నాకెందుకో ఇదంతా శ్రేయ చేయించిందనిపిస్తుందిరా, ఒకవేళ అదే అని తెలిస్తే అస్సలు వదలనురా, వదలదురా అని బాధతో కూడిన కోపంతో చెప్పాడు అరవింద్. విక్రాంత్ చిన్నగా నవ్వి అరవింద్ని తన పక్కన కూర్చోబెట్టుకుని, తన డర్టీ మైండ్ అంచనా వేయలేనంత ఈడియట్ని కానురా నేను, ఇదంతా చేయించింది తనే, దీనికి తనకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. అసలు నా భార్యని ముట్టుకోవాలనే ఆలోచన వచ్చినందుకే తన చేత నరకం స్పెల్లింగ్ రాయించకపోతే నా పేరు విక్రాంత్ సింహానే కాదు. వెయిట్ అండ్ వాచ్ అంటూ ఎవరికో కాల్ చేసి అవతల వాళ్ళకి ఏం చేయాలో చెప్పాడు. అది విన్న అరవింద్కి మైండ్ బ్లాక్ అయింది. కానీ సంతోషంలో విక్రాంత్ని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గన ముద్దు పెట్టి గట్టిగా కొరికేశాడు. అరవింద్ అంతా ఎగ్జైట్ అయ్యేసరికి విక్రాంత్ కూడా నవ్వుకుని, ఏంట్రా నువ్వు చేసేది, అయినా ఇవి ఇవ్వాల్సింది నాకు కాదేమో అని కన్ను కొడుతూ ఆట పట్టించగానే అరవింద్ కూడా అందంగా నవ్వేశాడు. కాసేపటికి అరవింద్ కూడా అక్కడే మైథిలి ఎదురుగా సోఫాలో నిద్రపోయాడు. విక్రాంత్ మాత్రం మైథిలి ఎప్పుడు లేస్తుందా అని మైథిలి పక్కనే కూర్చొని తన చేయి పట్టుకుని అలాగే ఉండిపోయాడు. కాసేపటికి విక్రాంత్ కూడా నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. అలా నిద్రలో ఉన్న విక్రాంత్ చేతిలో ఉన్న మైథిలి చేయి చిన్నగా కదలిక రాగానే విక్రాంత్ వెంటనే నిద్రలేచి మైథిలిని చూశాడు. కళ్ళు తెరవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఏదో మాట్లాడే ప్రయత్నం చేస్తుందే కానీ నోటి నుండి మాట మాత్రం రావట్లేదు. తను ఎందుకో భయపడుతుందని మాత్రం అర్థమైంది విక్రాంత్కి. మైథిలిని ఆ పరిస్థితిలో చూడగానే విక్రాంత్ మనసు మెలిపెట్టినట్టు చాలా భారంగా అనిపించింది. వస్తున్న కన్నీళ్లను అదిమి పెట్టుకుని ఆప్యాయంగా మైథిలి తల నిమురుతూ, మైథిలి నీకేం కాలేదు, నువ్విప్పుడు మన ఇంట్లో మన రూమ్లోనే ఉన్నావు, చూడు ప్లీజ్ ఒక్కసారి నన్ను చూడు మైథిలి అంటూ జీరపైన గొంతుతో ఇక మాట్లాడలేకపోయాడు.
ఎప్పుడు గంభీరంగా ప్రపంచాన్ని సైతం తన కంటి సైగతో శాసించగలిగే స్థాయి ఉన్న విక్రాంత్ ఇప్పుడు చిన్న పిల్లాడ్లా తన కోసం ఏడవడం విక్రాంత్ గొంతులోనే తెలుస్తోంది. తన కోసం ఎంతగా ఆరాటపడేవారు, బాధపడేవారు ఉన్నారని కళ్ళు తెరవకపోయినా స్పష్టంగా తెలుస్తుంది మైథిలికి. సంతోషంలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అతి కష్టం మీద కనురెప్పలు భారంగా తెరిచింది. ఇంకా విక్రాంత్ని బాధ పెట్టడం ఇష్టం లేక. అలా మైథిలి కళ్ళు తెరవగానే తనను చూసిన విక్రాంత్ చాలా సంతోషపడ్డాడు. వెంటనే తను కూర్చోవడానికి హెల్ప్ చేసి వెన్నుకి సపోర్ట్గా దిండు పెట్టి సరిగా కూర్చోబెట్టి తన స్పృహలోకి వచ్చిన వెంటనే జ్యూస్ పట్టిద్దామని పక్కనే పెట్టి ఉంచాడు. వెంటనే ఆ గ్లాస్ తీసుకుని మైథిలికి నెమ్మదిగా పట్టించాడు. మైథిలి మొత్తం తాగాక విక్రాంత్ని తేరిపారా గమనించి ఏదో అడగబోయింది. కానీ తన మాట పెదవి దాటి బయటికి రావడం లేదు. తనంత నీరసంగా ఉంది. విక్రాంత్ తన బాధ అర్థం చేసుకున్నాడో ఏమో కానీ ప్రేమగా మైథిలి చేయి పట్టుకుని, ఏమైంది మైథిలి, మాట్లాడలేకపోతున్నావా అని అడిగాడు. అవును అన్నట్టు తలూపుతుంది మైథిలి. విక్రాంత్ మైథిలి చేయి నిమురుతూ, నీకేం కాదు మైథిలి, కాసేపటికి సెట్ అవుతుంది అని చెప్పాడు. మైథిలి ఎందుకో ఇబ్బంది పడడం గమనించి, వాష్రూమ్కి వెళతావా మైథిలి అని అడిగాడు. మైథిలి ఇబ్బందిగా తలదించుకుంది. విక్రాంత్ మైథిలిని ఎత్తుకుని బాత్రూంలోకి తీసుకెళ్లి వదిలిపెట్టి, నేను బయటే ఉంటాను, అయిపోగానే పిలు అని బయటికి వెళ్ళిపోయాడు. మైథిలి తన పని పూర్తి చేసుకుని లోపల నుండి డోర్ నాక్ చేసింది. విక్రాంత్ వెంటనే డోర్ తీసి మళ్ళీ మైథిలిని ఎత్తుకుని తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. తర్వాత విక్రాంత్ని నాకేమైందని సైగ చేసి అడిగింది. ఆ మాటకి విక్రాంత్, నేనుండి కూడా నిన్ను ఈ సిచ్యువేషన్ నుండి కాపాడలేకపోయాను అని బాధపడుతూ, నీ బాడీలోకి ఎవరో డ్రగ్ ఇంజెక్ట్ చేశారు మైథిలి, నువ్వేం టెన్షన్ పడకు, నేనుండగా నీకేం కానివ్వను, నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా అని ఆశగా అడగగానే వెంటనే మైథిలి నాకన్నా ఎక్కువగా అని చెప్పాలి అనుకుంది. కానీ నమ్ముతాను అన్నట్టుగా తలూపుతుంది. దానికి విక్రాంత్ చాలా సంతోషపడ్డాడు. తిన్నారా అని సైగ చేసి అడిగింది మైథిలి. తనలా అడగగానే విక్రాంత్ చిన్నగా నవ్వి తిన్నాను అన్నట్టు కళ్ళార్పాడు. విక్రాంత్ అబద్ధం చెబుతున్నాడని స్పష్టంగా అర్థమైంది మైథిలికి. ఎందుకంటే ఒక మనిషికి తిండి, నిద్ర, మనశ్శాంతి లేకపోతే ఎలా ఉంటారో తనకి స్వయంగా అనుభవం ఉండడంతో మైథిలి నమ్మలేదు. మైథిలి చొరవగా విక్రాంత్ గడ్డం పట్టుకుని తినమని బ్రతిమలాడింది. మైథిలి అంత ఆప్యాయంగా అలా అడుగుతూ ఉంటే విక్రాంత్కి వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఎప్పుడైనా చదువులో పడి తిండి తినడానికి మొరాయిస్తే ఆవిడ అలానే బ్రతిమలాడి తినిపించడం గుర్తుకొచ్చింది. విక్రాంత్ అలా ఆలోచిస్తూ కన్నీళ్లు పెట్టుకోగానే మైథిలి కంగారుగా తన కన్నీళ్లు తుడుస్తూ సారీ అంటూ చెవులు పట్టుకుంది. విక్రాంత్ చిన్నగా నవ్వి తింటాను అని చెప్పాడు. విక్రాంత్ని అరవింద్ని తినమని రంగమ్మ ఎంత బ్రతిమలాడినా వాళ్ళు తినకపోవడం, ఆకలేస్తే తింటారు కదా అని అన్నీ మైథిలి ఉన్న రూంలోనే పెట్టి వెళ్ళిపోయింది. విక్రాంత్ అవన్నీ రెండు ప్లేట్లలో వడ్డించుకుని చిన్నగా అరవింద్ని నిద్రలేపాడు. అరవింద్ లేస్తూనే కళ్ళు నులుపుకుంటూ, ఏమైందిరా, మైథిలి స్పృహలోకి వచ్చిందా అంటూ ఎదురుగా వాళ్ళని నవ్వుతూ చూస్తున్న మైథిలిని చూసి సంతోషంగా తన ముందుకు వెళ్ళి ప్రేమగా తనని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టి, చాలా భయపెట్టేసేవరా అని అన్నాడు. మైథిలి చిన్నగా నవ్వి భోజనం చేయమని సైగ చేస్తుంది.
అరవింద్కి అర్థం కాక విక్రాంత్ని చూశాడు. విక్రాంత్ కాసేపటికి సెట్ అవుతుంది, టెన్షన్ పడకు, డ్రగ్ ఎఫెక్ట్ వల్ల మాట్లాడడం కూడా కొంచెం కష్టంగా ఉంటుందని సాగర్ చెప్పాడు అని చెప్తాడు. తర్వాత ఇద్దరూ కలిసి భోజనం చేసి కాసేపు మైథిలి దగ్గరే కూర్చున్నారు. ఇక బాగా లేట్ అయిపోవడంతో విక్రాంత్ అరవింద్ని పక్క రూమ్లో కంఫర్ట్గా పడుకోమని చెప్పి పంపించి నెమ్మదిగా మైథిలిని పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పాడు. కాసేపటికి తను కూడా ఫ్రెష్ అయి వచ్చి మైథిలి పక్కన పడుకుని తననే చూస్తూ నిద్రపోయాడు. ఉదయాన్నే నిద్రలేచి అలవాటున్న మైథిలి మెడిసిన్స్ ఎఫెక్ట్ వల్ల సూర్యకిరణాలు వెచ్చగా మేనుని పలకరించగానే బద్ధకంగా కళ్ళు తెరిచూసింది. అప్పుడు గుర్తొచ్చింది నిన్న సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం, కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉండడం. అలా ఆలోచిస్తూనే పక్కనే వాల్ క్లాక్లో టైం చూసింది. 8 అయింది. అమ్మో అనుకుంటూ కళ్ళు నలుపుకొని మళ్ళీ చూసింది. నేనేనా ఇంతసేపు నిద్రపోయింది అనుకుంటూ తన పక్కన బెడ్ మీద చూసింది. విక్రాంత్ కనిపించలేదు. కంగారుగా లేవబోయింది కానీ లేవలేకపోయింది. తను అలా బెడ్ మీద నుండి పడబోతుంటే అప్పుడే అక్కడికి కాఫీ కప్స్తో వచ్చిన విక్రాంత్ కంగారుగా అవి పక్కన పెట్టి మైథిలిని సరిగా కూర్చోబెట్టి కాఫీ కప్ చేతికిచ్చాడు. మైథిలి సైలెంట్గా కాఫీ తాగేసింది. కాసేపటికి విక్రాంత్ వార్డ్రోబ్ నుండి మైథిలికి డ్రెస్ తీసి మైథిలి చేతికిచ్చి తనని మళ్ళీ ఎత్తుకుని వాష్రూంలో వదిలిపెట్టాడు. మైథిలి ఫ్రెష్ అవుతూ, నా జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఇప్పటి వరకు దొరకని తండ్రి ప్రేమ, లాలన నా భర్త దగ్గర దొరుకుతుంటే ఆ సంతోషం తట్టుకోలేకపోతున్నాను. మా పెళ్ళి అనుకోని పరిస్థితిలో జరిగిన నా భర్త ఎప్పుడూ నన్ను చిన్న చూపు చూడలేదు. పెళ్ళైన దగ్గర నుండి నేను ఆయన గురించి నా ఒక్కరోజు అనుభవం మేరకు ఊహించిన వాటికి భిన్నంగా కొత్తగా మనసును తాకేలా పరిచయం అవుతూనే ఉన్నారు అనుకుంటూ రెడీ అయి నెమ్మదిగా నడుస్తూ బయటకొచ్చింది. విక్రాంత్ తనని తీసుకెళ్లి బాల్కనీలో కూర్చోబెట్టాడు. కాసేపటికి మేఘన ఏడుస్తూ వచ్చి మైథిలిని చుట్టేసింది. నా భర్త వల్ల నాకు దొరికిన ఒక అపురూపమైన బహుమతి అనుకుంటూ ప్రేమగా మేఘన గుండెలకి హత్తుకుని నాకేం కాలేదమ్మా అని మేఘనాని ఓదార్చి కాలేజీకి రెడీ అవ్వమని పంపింది. అరవింద్ కూడా కాసేపు మైథిలితో మాట్లాడి మేఘనాని తీసుకుని కాలేజీలో డ్రాప్ చేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపటికి విక్రాంత్ ఒక బౌల్లో సూప్ తీసుకొచ్చి మైథిలికి తాగించి టాబ్లెట్లు వేసి తను కూడా ఫ్రెష్ అయి వచ్చి ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలో మైథిలి పక్కనే కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు. విక్రాంత్కి ఆఫీస్కి వెళ్ళే టైం దాటి చాలాసేపు అయింది. అయినా విక్రాంత్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవ్వకుండా నార్మల్గా డ్రెస్ చేసుకుని తన దగ్గరే కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండగా మైథిలి చిన్నగా, మీరింకా ఆఫీస్కి వెళ్ళలేదేంటి అని అడిగింది. విక్రాంత్ తన వర్క్ చేసుకుంటేనే, నీకు 1 వీక్ రెస్ట్ చెప్పారు మైథిలి, అందుకే వర్క్ ఇంటి నుండి హ్యాండిల్ చేస్తాను అని చెప్పాడు. ఒక్కసారిగా మైథిలికి బాధ సంతోషం కలిపి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అది గమనించిన విక్రాంత్ తన పనిలో బిజీగా ఉన్నాడు. చాలాసేపు అక్కడే కూర్చున్నారు. కాసేపటికి ఎండ తీవ్రత ఎక్కువ అవడంతో విక్రాంత్ మైథిలిని రూమ్లోకి తీసుకొచ్చి కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పాడు. అలా మైథిలి మళ్ళీ నిద్రపోయింది. లంచ్ టైం అవుతుండగా విక్రాంత్ మైథిలిని నిద్రలేపి కూర్చోబెట్టి భోజనం తినిపించి తను కూడా తినేసి వచ్చి మైథిలి పక్కన బెడ్ మీద కూర్చొని టీవీ ఆన్ చేశాడు. ప్రైమ్లో మూవీ పెట్టాడు. ఇద్దరూ చూస్తూ ఉండగా ట్యాబ్లెట్ ఎఫెక్ట్ వల్ల మైథిలికి నిద్రదేవత ఆవహించి పక్కనే ఉన్న విక్రాంత్ భుజం మీద వాలిపోయింది.
మైథిలి అలా వాలిపోవడంతో విక్రాంత్కి ఒక్కసారిగా గుండెల్లో అలజడిగా అనిపించింది. గుండె వేగం పెరిగిపోతుంది. మైథిలి అంత దగ్గరగా ఉండడం తనకి చాలా నచ్చింది. అలానే తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ముద్దుగా అమాయకంగా నిద్రపోతున్న మైథిలిని చూడగానే తన పెదాల మీదకి చిరునవ్వు వచ్చి చేరింది. నెమ్మదిగా మైథిలిని బెడ్ మీద పడుకోబెట్టి మళ్ళీ తన వర్క్లో బిజీ అయిపోయాడు. సాయంత్రం అవుతుండగా అరవింద్ మేఘనా ఇంటికి వచ్చేశారు. వస్తూనే డైరెక్ట్గా మైథిలి దగ్గరకు వెళ్ళి కాసేపు మాట్లాడుతూ కూర్చున్నారు. కాసేపటికి అరవింద్ విక్రాంత్ని పక్కకు తీసుకెళ్ళి, రేయ్ నీ ప్లాన్ ఎంతవరకు వచ్చింది అని చాలా ఆతృతగా అడిగాడు. విక్రాంత్ చిన్నగా నవ్వుతూ తన మొబైల్లో ఒక వీడియో ఆన్ చేసి ఇచ్చాడు. అది చూస్తూ అరవింద్ అయితే ఆనందం పట్టలేకపోయాడు. గట్టిగా నవ్వుతూ మళ్ళీ ప్లే చేసి చూశాడు. అరవింద్ అంత ఆనందపడుతూ చూసేంత ఏముందో ఆ వీడియోలో తెలుసుకుందాం రండి. ఆ వీడియోలో నిర్మానుష్యమైన రోడ్డు మీద ఒక టిప్పర్ లారీ శ్రేయ డ్రైవ్ చేస్తూ వెళ్తున్న కార్ని యాక్సిడెంట్ చేయడానికి వేగంగా పరుగులు పెట్టిస్తున్నాడు. శ్రేయ ప్రాణభయంతో కారు హై స్పీడ్లో డ్రైవ్ చేస్తూ ఉంది. అది చూస్తూ తెగ నవ్వుకుని మరి ఇంకో అని అరవింద్ అంటూ ఉండగా విక్రాంత్ మొబైల్కి తన పిఏ విశ్వ నుండి వీడియో కాల్ రావడంతో లిఫ్ట్ చేశారు. ఆ వీడియో కాల్లో విశ్వ ఒక గోడౌన్లో ఒక వ్యాన్ని చూపిస్తున్నాడు. ఆ వ్యాన్ మొత్తం మూటలు ఉన్నాయి. అవి చూపించిన తర్వాత విశ్వ, సార్ మీరు చెప్పినట్టు ఇవన్నీ ఒకసారి చెక్ చేశాను, అంతా క్లియర్ సార్, ఉంటాను అని చెప్పి కట్ చేసేశాడు. కాల్ కట్ అయిన వెంటనే అరవింద్ గట్టిగా నవ్వుతూ, రే ఇప్పుడు ఆ శ్రేయ పరిస్థితి తలుచుకుంటే చాలా జాలి అనిపిస్తుందిరా. దాని బాబు చేతిలో దానికి ఇప్పుడు మామూలుగా ఉండదు. అసలే వాడు రాక్షసుడు, డబ్బు విషయం తన మన అనే భేదాలు ఏమీ ఉండవు అని చెప్పాడు. ఇప్పుడు శ్రేయ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం రండి. విసురుగా ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ విసిరి కొడుతుంది. తను చేసే పిచ్చి పనిని ఆపే ప్రయత్నం అక్కడున్న ఏ మెయిడు చేయలేకపోతున్నారు. ఇంతలో ఒకరు విరాట్కి కాల్ చేసి విషయం చెప్పగానే తను తొందరగా ఇంటికొచ్చాడు. అతి కష్టం మీద శ్రేయని ఆపి విషయం ఏంటని అడిగాడు. అసలే పాపకి యాటిట్యూడు ఎక్కువ, అడిగిన వెంటనే ఎలా చెప్తుంది, చెప్పదు కదా. వెంటనే శ్రేయ హెల్పర్ని పిలిచాడు. ఆవిడ వచ్చి జరిగింది చెప్పడం మొదలుపెట్టింది. ఈరోజు మార్నింగ్ ఏం జరిగిందంటే, శ్రేయకి ఎవరో కాల్ చేసి మీ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగబోతుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పడంతో తన అతి తెలివితేటలు ప్రదర్శిస్తూ విరాట్కి కూడా చెప్పకుండా ఒక అంబులెన్స్ మాట్లాడించి బ్లాక్ మనీ, ప్రాపర్టీ పేపర్స్ అన్నీ మూటలు కట్టించి అందులో పెట్టించింది. రైడ్ మొత్తం అయ్యే వరకు ఆ అంబులెన్స్ని ఊరంతా ఆగకుండా రౌండ్స్ వేయమని చెప్పింది. అలా అంబులెన్స్ ఎక్కడా ఆగకుండా ఊరంతా తిరుగుతూనే ఉంది. పాపం ఆ అంబులెన్స్ డ్రైవర్ చేసేవారు కూడా మనుషులే కదా. మధ్యాహ్నం ఆకలికి తట్టుకోలేక అది ఎవరికీ కనిపించకుండా పార్క్ చేసి భోజనం చేసి వచ్చారు. తిరిగి వచ్చి ఎందుకైనా మంచిదని ఒకసారి అన్నీ చెక్ చేద్దామని మూటలు చూశారు. అవి పెట్టినవి పెట్టినట్టే ఉండడంతో ఊపిరి పీల్చుకొని మళ్ళీ తిరగడం మొదలుపెట్టారు. శ్రేయ కూడా ఆఫీస్కి వెళ్లకుండా ఈవినింగ్ వరకు ఇంట్లోనే వెయిట్ చేస్తూ ఉండిపోయింది. ఇంతలో మళ్ళీ ఎవరో ఫోన్, మీ బ్లాక్ మనీ ఉన్న అంబులెన్సులు పోలీసులకి దొరికిపోయింది అని చెప్పడంతో శ్రేయ కంగారుగా ఆ అంబులెన్స్ డ్రైవర్కి కాల్ చేసింది. కానీ అది స్విచ్ ఆఫ్ రావడంతో ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా తన మొబైల్కి ఒక అడ్రస్ లింక్ రావడంతో రెండో ఆలోచన లేకుండా తనే స్వయంగా కారు తీసుకుని ఆ అడ్రస్కి బయలుదేరుతుంది.
అలా అక్కడికి వెళ్ళగానే అక్కడి నుండి ఒక టిప్పర్ లారీ తన వెంట యాక్సిడెంట్ చేయడానికి పరుగులు తీయించడం, అలా ఆ లారీ నుండి ప్రాణభయంతో కారుని పరుగులు పెట్టించి 2 గంటలు పోరాడింది. మొత్తానికి కాస్త పడి తప్పించుకుని మృత్యువు చెమటతో ప్రాణభయం అంటే ఏంటో రుచి చూసి ఇంటికి చేరింది. ఇంట్లో అడుగు పెట్టగానే ఫ్రిడ్జ్ నుండి 2 బాటిళ్ల వాటర్ ఎత్తింది. దించకుండా తాగి ఆయాసపడుతూ సోఫాలో కూలబడింది. అప్పుడే ఆ అంబులెన్స్ డ్రైవర్ సాయంత్రం కావడంతో ఇంటికి తిరిగి వచ్చేశాడు. అతన్ని చూడగానే ఇప్పటి వరకున్న ఫ్రస్ట్రేషన్ అంతా అతని మీద చూపిస్తూ కుక్కను కొట్టినట్టు కొట్టి కొట్టి అలసిపోయింది. కాసేపటికి అంబులెన్స్ నుండి ఆ మూటలన్నీ ఇంట్లోకి చేరాయి. అవన్నీ ఓపెన్ చేసి చూసిన తన హెల్పర్ షాక్ అయి ఉండిపోయింది. ఆ మూటల్లో చిత్తు కాగితాలు మాత్రమే ఉన్నాయి. అవి చూసిన శ్రేయకి పిచ్చెక్కినట్టు అయిపోయింది. ఆ కోపంతోనే ఇంట్లో వస్తువులన్నీ విసిరగొట్టడం మొదలుపెట్టింది. ఇదంతా విన్న విరాట్కి చాలా కోపం వచ్చింది. పక్కనే ఉన్న శ్రేయాని చూస్తూ, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నాకన్నా పెద్దదాన్ని అయిపోయావని అనుకుంటున్నావా? అసలు నాతో ఒక్క మాటైనా చెప్పాలి కదా. డాడ్కి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో అసలు ఊహించగలవా అని అరిచినట్టు అడగగానే శ్రేయ కళ్ళల్లో నిప్పులు కక్కుతూ పొగరుగా, షటప్ విరాట్, నువ్వు నాకన్నా ఏజ్లో పెద్దవాడిని అయ్యుండొచ్చు, but don't you dare to think about my efficiency. నీకు బాగా తెలుసు ఇలాంటి విషయాల్లో నీకంటే తెలివిగా ఆలోచించగలను. అందుకే డాడీ ఇలాంటి విషయాలన్నీ నాకు అప్పచెప్పారు. ఒకసారి ఇవన్నీ చేసినవి ఎవరో తెలియాలి, వాళ్ళని ప్రాణాలతో వదిలిపెట్టను అనగానే విరాట్కి సహనం వచ్చి, ఓకే డన్, నేను ఒప్పుకుంటాను ఇలాంటి విషయాల్లో నీకే ఎక్కువ ఎక్స్పీరియన్స్ అండ్ ఎఫిషియన్సీ ఉందని. ఎందుకంటే ప్రతి విషయంలో నువ్వు ఆలోచించినంత క్రూరంగా నేను ఆలోచించలేను. అండ్ వన్ మోర్ థింగ్, ఎంత తెలివిగా ఆలోచించినా ఇదంతా ఎవరు చేశారో నీకు ఇంకా అర్థం కాకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇదంతా చేసింది ఎవరో కాదు, my dear friend and love. Love కాదే లస్ట్ అని మనసులో అనుకుని, love of your life Vikrant Simha అని చెప్పగానే వింటున్న శ్రేయకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. అంటే నేను తన వైఫ్కి డ్రగ్స్ ఇప్పించానని తెలిసిపోయిందా? అందుకే ఇదంతా చేశాడా? ప్రాణభయంతో పాటు డబ్బు నష్టం కూడా చూపించాడు. ఇప్పుడు డాడీ యాంగర్ని ఎలా ఫేస్ చేయాలి అంటూ ఆలోచిస్తూ ఉంటే ఇదంతా జరగడానికి విక్రాంత్ వైఫే కారణం, దాన్ని బ్రతకనివ్వకూడదు అనుకుంటూ ఉండగా, don't try to do this again, already నువ్వు నిన్న చేసిన దానికే ఈరోజు వాడు నీకు చుక్కలు చూపించాడు. మళ్ళీ అదే తప్పు రిపీట్ చేస్తే ఈసారి భయపెట్టడం జరగదు, డైరెక్ట్గా పైకి పార్సల్ చేస్తాడు. నీకు తెలుసు వాడు ఎవరికైనా ఎవరినైనా ఒకసారి మన అనుకున్నాడంటే వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే చంపి పాతేస్తాడు. అందులోనూ నువ్వు వాడు ప్రాణంగా భావించే భార్య జోలికి వెళ్తే ఊరుకుంటాడా? ఇప్పటికైనా ఇలాంటివి చేయడం మానే అని శ్రేయ బిహేవియర్కి విసుగొచ్చి విరాట్ తన రూమ్లో వెళ్ళిపోయాడు. శ్రేయ విరాట్ మాటల్లో మార్పు గమనించి, ఓ గాడ్, వీడు మళ్ళీ మునుపటి విరాట్లా మారితే మొదటికే మోసం అవుతుంది, నేను వీడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉండగా కాసేపటి క్రితం ప్రాణభయంతో పరుగులు పెట్టడం గుర్తుకొచ్చి వెన్నులో వణుకు పుట్టింది. ఈసారి ఇలాంటి చిన్న చిన్న ప్లాన్ చేయను విక్కీ, నీ వైఫ్ని డైరెక్ట్గా పైకి పంపిస్తాను, ఆ తర్వాత నువ్వు నాకు మాత్రమే సొంతం అని అనుకుంటూ సోఫాలో కూర్చుంది.
మరి మైథిలికి డ్రగ్ ఇంజెక్షన్ చేసింది ఎవరనుకుంటున్నారు? మైథిలికి కాలేజీలోనే శత్రువులు ఉన్నారా? మైథిలి మనసులో విక్రాంత్ మీద ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయా? విరాట్ my dear friend అని ఎందుకన్నాడు? శ్రేయ మళ్ళీ ఏం చేయబోతుంది? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.